Viewers, welcome to Shiny Mobile Jamalamadugu. ఈరోజు అయితే మన దగ్గరికి మళ్ళీ ఒక బ్రాండ్ మొబైల్స్ ఒక ఫైవ్ మోడల్స్ వచ్చాయి. ఏ రేట్ పెడతా చెప్తా చూడండి. ఆలోపు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈరోజు మన దగ్గర వచ్చేసి Vivo V40, 8 GB RAM, 128 GB internal, seal case. ఇది వచ్చేసి లోటస్ పర్పుల్ కలరు. ఇది కేవలం మనకు 29,000 వస్తుంది. ఆ లాస్ట్ టైం రెండు వచ్చినాయి, అవి సేల్ చేసాము. ఇది మళ్ళీ ఈరోజు ఒకటి వచ్చింది. ఎవరైనా కావాలంటే తొందరగా బుక్ చేసుకోండి. అలాగే మోటో ఎడ్జ్ 40 నియో, ఇది వచ్చేసి బ్లూ కలరు, బ్రాండ్ ఉంది మొబైల్. చూద్దామన్న ఒక స్క్రాచ్ లేదు. 5 మంత్స్ ఓల్డ్, ఇంకా 7 మంత్స్ వ్యారంటీ ఉంది. 8 GB RAM plus 128 GB internal. ఇది వచ్చేసి మనకి కేవలం 16,000 వస్తుంది. కొత్తది వచ్చేసి 22,000 ఉంది. అలాగే ఒకటండి, మోటో ఎడ్జ్ 40 నియో ఒక మొబైల్. ఇది బ్లాక్ కలర్, 12 GB RAM, 250 GB internal. ఇది కూడా 5 మంత్స్ ఓల్డ్, ఇంకా 7 మంత్స్ వ్యారంటీ ఉంది. ఇది వచ్చేసి మనకి కేవలం ఆన్లైన్లో 25,000 ఉంది. మన దగ్గర వచ్చేసి కేవలం 16,500 పడుతుంది. ఓకేనా? రెండు బ్రాండ్ ఉన్నాయి మొబైల్స్. మొత్తం బిల్లు బాక్స్ ఇచ్చే మొత్తం ఫుల్ కిట్ ఉంది. అలాగే రియల్మీ 13 ప్రో అయితే మన దగ్గర రెండు మొబైల్స్ ఉన్నాయి. Just seal cut mobiles, non used phones. ఇవి వచ్చేసి మనకి కేవలం 20,000 పడతాయి. చూడండి, బ్రాండ్ ఉన్నాయి మొబైల్స్. సిమ్ వేసుకునే మనకు వన్ ఇయర్ వ్యారంటీ స్టార్ట్ అవుతుంది. దీనిపైన ఇంకా బఫ్ కూడా తెలియదు, కంపెనీ బఫ్ కూడా తెలియదు. ఎవరైనా తొందరగా బుక్ చేసుకోండి. బెస్ట్ రేట్ ఇస్తాము. ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది. క్యాష్ ఆన్ డెలివరీ, ఎంత దూరమైనా కొరియర్ చేస్తాము. అలాగే వివో Y20 ఉంటుందండి మన దగ్గర. ఇది వచ్చేసి 4 GB RAM, 64 GB, only mobile ఒకటే ఉంది. చార్జర్, బిల్లు, బాక్స్ ఎటువంటి లేవు. కానీ మొబైల్ అయితే వాడుకోవడానికి బాగుంది. కేవలం 4500 వస్తుందండి. ఓకేనా? మిల్ట్ కండిషన్ అండి. చిన్న చిన్న వాడుకోనికి అయితే బాగుంటుందండి. కేవలం 4500 వస్తుంది. ఎవరైనా అంటే బుక్ చేసుకోండి. ఓకేనా? మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా మొబైల్స్ అమ్మాలనుకుంటే మనం ఆన్లైన్ రేట్ కంటే ఎక్స్చేంజ్, ఫ్లిప్కార్ట్, అమెజాన్లో ఎక్స్చేంజ్ పెడుతుంటారు. ఆ రేట్ కంటే మనం బెస్ట్ రేట్ తీసుకుంటాం. అమ్మాలనుకుంటే మన స్టోర్ని విజిట్ చేయండి. మన షాప్ వచ్చేసి జమ్మలమడుగు, పొద్దుటూరు రోడ్డు, క్యాంబెల్ హాస్పిటల్ ఎదురుగానే మన షాపు. ఓకేనా? Do follow, subscribe more update. Thank you all of friends.